బోల్డ్ కాన్సెప్ట్లు ఇప్పుడు బోలెడొస్తున్నాయి. ఊ అంటే చాలు దర్శకుల మైండ్ సెట్ అటువైపే వెళ్తుంది. మరీ ముఖ్యంగా బాలీవుడ్లో అయితే రిస్కీ కథల్ని ఎక్కువగా ఎంచుకుంటున్నారు నిర్మాతలు. అలాంటి కథలకు ఓ హీరోయిన్ కేర్ ఆఫ్ అడ్రస్ అవుతోంది. మళ్ళీ ఆమె చిన్న హీరోయిన్ కాదు, దేశాన్ని ఊపేసిన బ్యూటీ. మరి ఎవరా హీరోయిన్, ఏంటా బోల్డ్ కథలు?
ఇండస్ట్రీలో లక్ ఎవరికెప్పుడెలా కలిసొస్తుందో చెప్పలేం. తృప్తి డిమ్రి విషయంలోనూ ఇదే జరుగుతోంది. ఎన్నో ఏళ్లుగా ఇండస్ట్రీలో ఉన్నా రాని గుర్తింపు యానిమల్ అనే ఒక్క సినిమాతో, అది కూడా కేవలం ముప్పై నిమిషాల నిడివితో వచ్చింది. బాబీ టూ అంటూ సోషల్ మీడియా షేక్ అయిపోయింది. రష్మిక కంటే పాపులర్ అయ్యారు ఈ బ్యూటీ. మరీ ముఖ్యంగా బోల్డ్ కథలకు కేరాఫ్ అడ్రస్ అవుతున్నారు తృప్తి. తాజాగా ఈమె నటిస్తున్న విక్కీ విద్యాకా ఓ వాలా వీడియో సినిమా ట్రైలర్ విడుదలైంది. త్రీ టూతో సెన్సేషనల్ హిట్ కొట్టిన రాజ్ కుమార్ రావు ఇందులో హీరో. ఓ మెమరీగా ఉండాలని తమ ఫస్ట్ నైట్ వీడియోను షూట్ చేసుకుని ఓ సీడీలో పెట్టుకుంటారు కొత్త జంట. తీరా చూస్తే ఆ సీడీని దొంగిలిస్తారు. ఆ తర్వాత ఏం జరిగిందనేది విక్కీ విద్యాకా ఓ వాలా వీడియో కథ. లైన్ బోల్డ్గానే ఉన్నా కథను కామెడీగా చెప్పారు దర్శకుడు రాజ్ శాండిల్య. ఆ మధ్య విక్కీ కౌశల్ బ్యాడ్ న్యూస్లోనూ ఇలాంటి రిస్కీ క్యారెక్టరే చేశారు తృప్తి డిమ్రి. ఇద్దరు అబ్బాయిలు ప్రేమించాక గర్భం దాల్చడం, వాళ్లలో బిడ్డకు తండ్రెవరో కనుక్కోవడమే కథ. తాజాగా ఫస్ట్ నైట్ వీడియోపై సినిమా చేశారు ఈ భామ. మొత్తానికి థర్టీ ప్లస్లో వచ్చిన క్రేజ్ కాపాడుకోవడానికి రిస్కీ రోల్సే బెటర్ అంటున్నారు తృప్తి.